హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేశానో ఈ వ్లాగ్లో చూసేసేయండి. ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే క్యారెట్ దోశ వేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ని కొంచెం తురుముకొని కర్రీలాగా చేసుకొని దాన్ని అయితే దోశలో ఇట్లా స్టఫింగ్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా తినడం వల్ల ఏంటంటే బ్రేక్ఫాస్ట్ తిన్నట్టుంటుంది, అలాగే కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే మంచిగా కాఫీ కలిపేసుకుంటున్నానండి. రోజులాగే కాఫీ తాగేస్తున్నాను. ఈ కాఫీ తాగంగానే నాకు మంచి ఎనర్జీ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్ పని చేసుకోవడానికి మైండ్ కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మునక్కాయ కర్రీ చేస్తున్నాను అనమాట. మునక్కాయ టమోటా కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకోవాలి. అవి ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కరేపాకు కూడా వేస్తున్నానండి. కరేపాకు ఏంటి అలా ఉంది అనుకోకండి, అది డ్రై కరేపాకు. అలాగే టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూతకాని పెట్టేస్తే ఒక టూ త్రీ మినిట్స్కి టమోటా కూడా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, టమోటా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసేసుకున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసానండి. కర్రీకి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని కర్రీకి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టేస్తే మునక్కాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను కదా, అందుకని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం కర్రీ నేను సపరేట్గా తీసి పెడుతున్నాను. అలాగే మిగిలిన కర్రీలో పాలు పోస్తున్నాను అనమాట. ఇవి కాచిన పాలండి. ఇక్కడ పాలు కొంచెం కర్రీలో ఎందుకు వేసానంటే ఇది పిల్లలకి చేస్తున్నానండి. ఇలా పాలు వేసి చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం కారం కూడా అనిపించదు అనమాట, కారం కూడా తగ్గుతుంది. అందుకని పిల్లలకి కొంచెం పాలు పోసి చేశాను.
ఇదండి ఫ్రైడే రోజు నేను చేసిన కర్రీ వచ్చి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.